వేదిక పైన ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు, ఇందాక మా రమేష్ అన్న చెప్పినట్లు, పస్నూరి చెప్పినట్లు రవి గారు అంటే మాకు చాలా భయం, అంతకు మించి అభిమానం, గౌరవం, ప్రేమ. ఎందుకంటే వారం వారం ఆయన రాసేటువంటి వ్యాసాల కోసం ప్రతి సండే ఎదురు చూస్తూ ఉంటాం. ఆయన రాసే అవి చదువుతూ ఉంటే ఎదురుగా నిలబడి ఆయన మాట్లాడిన ఫీలింగే వస్తుంది. అయితే ఈ విషయం ఎప్పుడు ఆయనతో కలుస్తూ ఉంటాం కానీ చెప్పే ధైర్యం అంత, అంటే ఆయన రాసే వ్యాసాల్ని ఆయనకి చెప్పే అంత స్థాయి చిన్నవాళ్ళం కాబట్టి ఈ సందర్భంగా అది చెప్పే అవకాశం వచ్చింది. నిజానికి ఆయన ఇప్పుడు మా అందరికీ, ముఖ్యంగా మాకు ఈ ప్రస్తుతానికి అవసరమైనటువంటి ఒక విజ్ఞాన గనిగా మేము భావిస్తాము. మాకు అని ఎందుకు అంటే మనందరికీ, మాకు అని ప్రత్యేకంగా ఎందుకంటున్నానంటే అక్కడ ప్రజాశక్తికి కానీ, ఇక్కడ నవ తెలంగాణకు కానీ, అక్కడ సాహితీ స్రవంతికి కానీ, ఇక్కడ తెలంగాణ సాహితీకి కానీ నడిపించడంలో ఆయన కీలక పాత్రలో ఉండి చాలా విషయాల్లో మాకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆయన ఇప్పుడు వచ్చినటువంటి 6 పుస్తకాలు కూడా ఇందాక పెద్దలు చెప్పినట్లు ప్రశ్నించడం దేశద్రోహంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో మాట్లాడటం దేశద్రోహం అవుతుంది, తిండి తినటం దేశద్రోహం అవుతుంది, పుస్తకాలు రాయటం దేశద్రోహం అవుతున్నటువంటి నేపథ్యంలో ఒక 6 గొప్ప పుస్తకాల్ని మన ముందుకు వచ్చాయి. అవి ఆవిష్కరించటము, మన ముందుకు రావటం ఒక భాగమైతే ఇవి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మాలాంటి వాళ్ళం వాటిని చదివి ఇప్పుడున్నటువంటి సాహిత్యాన్ని, సమాజాన్ని అర్థం చేసుకొని ఈ పుస్తకాలు మరింత ముందుకి వెళ్ళే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.